Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
So hi guys, this is Pavan. So మళ్ళీ ఆ, మీకు ఒక డిఫరెంట్ థీమ్ ఉన్న వినాయకుని అయితే తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో ఇండియాలో క్రికెట్ అంటే చచ్చిపోతారు ఫ్యాన్స్ అందరూ. సో దాన్ని వాళ్ళ క్రికెట్ మీద ఉన్న అభిమానాన్ని ఈ రోజు వినాయక చవితి రోజు అయితే ఆ ఈ క్రికెట్ ఇట్లా తీసుకురావడం జరిగింది. గణేషుణ్ణి క్రికెట్ టీమ్ తో తీసుకురావడం జరిగింది. సో యాక్చువల్లీ ప్రీవియస్ ఇంకా చాలా మంచిగా ఉన్నది, కానీ ఒక పోలీస్ వాళ్ళు వచ్చి ఒక చిన్న రెస్ట్రిక్షన్స్ వల్ల ఇక్కడున్న విగ్రహ మన క్రికెట్ ఇండియన్ క్రికెటర్స్ కొంతమంది ఫోటోలు కూడా ఇమేజ్లు పెట్టడం జరిగింది ఇక్కడ. సో వాళ్ళని తీసుకెళ్ళడం జరిగింది. సో ఇక్కడ కూడా ఈ ప్యాడ్లు, ఆ వినాయకుడికి కొంచెం ప్యాడ్లు, హెల్మెట్ అవన్నీ ఉండేవి. సో అవి కూడా తీసేయడం జరిగింది. పోలీస్ వాళ్ళు మరి వద్దని చెప్పారంట, సో అందుకే తీసేయడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, యాక్చువల్లీ ఇక్కడ ఇండియా అని కూడా ఆల్రెడీ ఉంది. సో వీళ్ళు చేసినారు ఇండియా అని చెప్పేసి ఇక్కడ రాసినారు చూడండి ఒకసారి, ఇదిగోండి ఇండియా అని చెప్పేసి ఒక డిఫరెంట్, అసలు ఇంకా చాలా బాగుంది. మీకు ప్రీవియస్ ఇమేజెస్ కూడా పెడతాను నేను, ప్రీవియస్ ఇమేజెస్ తో పాటు ఇది కూడా చూడండి. సో నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది. బట్ ఎనీవేస్ ఆ రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి పోలీస్ వాళ్ళు తీసేసినారు. కానీ ఇక్కడ చుట్టూ మీరు అలంకరణ కూడా చూసుకోవచ్చు. మన బటర్ఫ్లైస్ ఇండియన్ మన ఫ్లాగ్ ఏ కలర్ లో ఉందో అదే కలర్ లో చేయడం జరిగింది పేపర్స్ తో. అదే విధంగా మొత్తము ఆ సెట్టింగ్, స్టేజ్ సెట్టింగ్ కూడా త్రివర్ణ పతాకం ఉట్టిపడేలాగా మన అశోక్ చక్ర ఇవన్నీ కనపడేటట్టు ఇండియన్ అంటే ఒక ప్రాపర్ ఇండియన్ టీమ్ కి రిప్రజెంట్ చేసే విధంగా దీన్ని క్లియర్ గా చేయడం జరిగింది. సో గణేశుడికి కూడా క్లియర్ గా మీరు చూడొచ్చు, ఇండియన్ కలరే, మన ఇండియన్ జెర్సీ కలర్ వేయడం జరిగింది. సో చాలా బాగా అనిపించింది. బట్ పోలీస్ వాళ్ళు అయితే ఆ, వద్దు ఇలాంటివి ప్రాబ్లం అవుతుందని చెప్పేసి తీసేపించినారంట. లైక్ ఎట్లా అంటే ఈ క్రికెటర్స్ కానీ, ఆ సినిమా హీరోస్ కానీ, సో పొలిటీషియన్స్ కానీ, సో ఇవన్నీ ఆ, వద్దు అని చెప్పేసి, ఎందుకన్నా గొడవ తర్వాత ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది వాటి వల్ల అని చెప్పేసి తీసేపియడం జరిగింది. బట్ నిన్న అడిగితే ఏమో వాళ్ళ అభిమానాన్ని వాళ్ళు చాటుకున్నారు. బట్ ఎనీవేస్ వాళ్ళు వద్దన్నారు కాబట్టి ఇక తప్పదు. ప్రజెంట్ అయితే ఇది మీరు చూస్తున్న బొజ్జ వినాయకుడిని క్రికెట్ టీంలో మన కెప్టెన్ అనుకోవచ్చు ఇంకా ఇండియన్ టీమ్ కి. సో ఈ విధంగా చేయడం జరిగింది. సో చాలా బాగా అనిపిస్తుంది. ఇందులో ఉన్న అక్కడైతే వరల్డ్ కప్ కప్ ఉండేది అక్కడ, ఇక్కడ కొంచెం బ్యాట్ ఇవన్నీ తీసేపించినారు. నేను ప్రీవియస్ ఫొటోస్ మీకు పెడతాను క్లియర్ గా, సో దాన్ని దీన్ని కంపేర్ చేసుకొని మీరు చూసుకోవచ్చు. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.